Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోలో మనకి టోటల్గా బాతులు ఉన్నాయి, అదేవిధంగా పామురాళ్ళు ఉన్నాయి, అదేవిధంగా జాతి కోడి పిల్లలు పిల్లలు అనేవి దొరుకుతూ ఉంటాయి. మనం ముందుగా చెప్పుకున్నట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు మన ఛానల్ ఎవరైనా పెట్టాలనుకున్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. అదేవిధంగా వీడియో చివర్లు అనేది మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది. రెండు నిమిషాల వీడియో, రెండు ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే మన ఛానల్ అయితే ప్రమోషన్ అయితే చేస్తాం. అదేవిధంగా ఈ వీడియో వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ యనమదాల నుంచి అయితే రావటం జరిగిందండి. ఈ వీడియోలో టోటల్గా మనకి నాటుకోడి పిల్లలు ఏవైతే ఆగపడుతున్నాయో వీటికి సంబంధించిన పిల్లలు అనేవి మనకి రెగ్యులర్గా వీళ్ళ దగ్గర అనేవి కంటిన్యూగా ఉంటా ఉంటాయి. అదేవిధంగా వీడియోలో మనకి పామురాళ్ళు ఆగపడుతున్నాయి కదండి. ఈ పామురాళ్ళు జతొచ్చి మనకి బ్రదరు జతొచ్చి మనకి ఐదు వందల రూపాయలుగా అయితే మనకు చెప్పారు. జత పామురాళ్ళు కలిపి ఐదు వందల రూపాయలుగా. అదేవిధంగా వీళ్ళ దగ్గర నాటు బాతులు అనేవి కూడా ఉండేయండి. నాటు బాతులు అనేవి అంటే చాలల్లో మనకి అప్పుడప్పుడు వరి కోతలు కోసినప్పుడు వాళ్ళు తోలుకొని వస్తూ ఉంటారు. అలాంటివి అవి ఏంటంటే కటింగ్ పర్పస్ కానీ లేదా మనకి ఎగ్స్ పర్పస్ కానీ ఉపయోగపడతాయి ఆ బాతులు అనేవి. అవి జతొచ్చి మనకి వంద రూపాయలుగా అయితే చెప్పారు. ఇతని దగ్గర టోటల్గా యాభై అయితే బాతులు ఉన్నాయి అన్నారు. కొంచెం అవి ఎవరికైనా కావాలనుకుంటే బల్క్గా అయితే ఇస్తారు. దానికి సంబంధించిన అడ్రస్ వచ్చి మనకి చెప్పుకున్నట్లుగా గుంటూరు డిస్టిక్ అండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అనేది బెదర్ అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. లేక బల్క్గా ఎవరైనా తీసుకుంటున్నారేమో, ఒకవేళ తీసుకున్న వాళ్ళకైతే ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు అతను కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, ఇంకేమైనా మీ డౌట్లు మీ సలహాలు ఏమైనా కానీ అతనికైతే మీరు కాల్ చేస్తే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అదేవిధంగా మీ యొక్క సేల్స్ వీడియోలు ఇంకేమైనా పెట్టాలన్నా కానీ మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది మీరు చూసి పంపించినట్లయితే రెండు నిమిషాలు వీడియో, రెండు ఫొటోస్ పంపించండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం. Thank you.